దోచిందెంత, దాచిందెంత? గులాబీ అవినీతి గుట్టు రట్టుపై ప్రభుత్వం ఫోకస్. ఎక్సలెంట్. అసలు ఇది చాలా ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్ ఇది. ప్రజలందరూ దీనికోసమే వెయిట్ చేస్తూ ఉన్నారు. ఈ రాష్ట్రాన్ని దోషింది ఎంత అంటే దోషింది లెక్కలేనంత. మీరు అనుకోవచ్చు 10 సంవత్సరాలు 2 లక్షల 3 లక్షల కోట్ల బడ్జెట్, 3 లక్షల కోట్ల బడ్జెట్ పెట్టినటువంటి వీళ్ళు 2 లక్షల కోట్లు అంటే బడ్జెట్ పెట్టినట్టు 10 ఏళ్ళలో ఎంత పెట్టిరు, ఎంత బడ్జెట్ పెట్టిరు? బడ్జెటే కాదు, బడ్జెటేతర ఆస్తులను కూడా అప్పనంగా కొట్టేసిరు వీళ్ళు. అంటే మనకు తెలియని విషయం ఏంటంటే దోషింది ఎంత అంటే లెక్కలేనంత, మరి దాసింది ఎంత? దోషిందంతా దాసిర్రు. ఎందుకంటే వీళ్ళు బతకడానికి వీళ్ళ ఖర్చులకు ప్రజలు ఇస్తారు కదా. ప్రజలు ఓట్లేసి గెలిపించిన పాపానికి నెలకు 4 లక్షలు ఇస్తూ ఉన్నారు. 2-4 లక్షలు ఇచ్చి వాళ్ళ ఖర్చులు పెడతా ఉన్నారు. ఇక ఆ ఖర్చులు వెళ్ళిపోతున్నాయి. ఇక దోషిందంతా దాసుడే. ఇక ఎవరు తినొద్దు ఈ రాష్ట్రంలో, ఎవరు తినకుండా అత్యంత అవినీతికి ఎగపడి మరి ఆ రాజకీయ నాయకులు ఒకరే దాసిరా, ఐఏఎస్లు కూడా అదే పని మీద ఉన్నారు. ఒకసారి మనం చూద్దాం ఏమైంది అసలు యాక్చువల్గా. దోచింది ఎంత, దాచింది ఎంత? గులాబీ అవినీతి గుట్టు రట్టుపై ప్రభుత్వం ఫోకస్ చేసింది. 5 ఏళ్లలో భూముల రిజిస్ట్రేషన్లపై ఆరా తీస్తా ఉన్నది. రిజిస్ట్రేషన్ శాఖ డిఐజీ నుంచి వివరాలు సేకరిస్తా ఉన్నది. ప్రభుత్వ భూములు అన్యాక్రాంతంపై దృష్టి పెడతా ఉన్నది. ఫామ్ హౌస్ ఏర్పాట్లపైన నజర్. రాజకీయ నేతలు ఎవరు, ఆఫీసర్లు ఎంతమంది, బినామీలను పట్టే పనిలో గవర్నమెంట్. అబ్బబ్బబ్బబ్బబ్బ, ఇది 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 హెడ్లైన్లో చూపించాల్సింది మనం. బినామీలను పట్టే పనిలో గవర్నమెంట్. పక్క బినామీలతోటి తెలంగాణ రాష్ట్రంలో ఈవెన్ ఎమ్మెల్యే గారు కూడా, జడ్పీటీసీ గారు కూడా స్టార్ట్ చేశారు. బినామీల పేర్లు చెప్పి ప్రజల సొమ్ము అప్పనంగా మింగినటువంటి లుచ్చాగాళ్ళు ఇలా ఓడిపోయినామన్న సానుభూతితోని పిచ్చి పిచ్చి పనికిరాని యూట్యూబ్ ఛానళ్ళకి ఇంత వడేసి బొక్కకు కుక్కకు బొక్కేసినట్టు వడేసి వాళ్ళతోని మురిగిపిస్తున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. కానీ వీళ్ళు చేసినటువంటి పాపాలు ఇన్ని అన్ని కావు. ఇక్కడ ఏం చేస్తారంటే రాజకీయ నాయకులు ఎంతమంది, ఆఫీసర్లు ఎంతమంది బరాబరు ఉన్నారు. రాజకీయ నాయకుల కన్నా ఆఫీసర్లు ముందంజలో ఉన్నారు, ఆఫీసర్ల కన్నా ముందంజ రాజకీయ నాయకులు ఉన్నారు, వీళ్ళందరికన్నా ముందు దళారుగాలు ఉన్నారు. వీళ్ళు ముగ్గురు కలిసి ఈ రాష్ట్రాన్ని కుక్కలు చింపిన ఇస్తరి చేసినటువంటి ఈ దుర్మార్గులను నువ్వు ఎట్లా మొత్తాన్ని జైల్లో పెట్టాలి. దేశంలో ప్రపంచంలో చరిత్ర కావాలి వీళ్ళది. ఇలా ఒకరొకరి మా బతుకులు మామూలుగా లేవు. ఇలా పిల్లల చదువుల ఫీజులు కట్టలేని, ఇంటి రెంట్లు కట్టలేని పరిస్థితి. ఒక కారు లెక్క అంటే ఒక ఘోరం, ఒక నిజాయితీగా ఉన్న వాళ్ళు, ఒక వ్యవస్థలను నమ్ముకొని ఉన్న వాళ్ళు ఇలా అగమ్య గోచరమైనటువంటి పాలు కావడానికి ఈ లుచ్చ పాత గవర్నమెంటే కారణం తప్ప ఇంకోటి కాదు. ఇవాళ ఏమనుకుంటారంటే రేవంత్ రెడ్డి అయిపోయింది, రేవంత్ రెడ్డి ఇది ఇస్తలేడు, రేవంత్ కాదు పక్కడి వందుగా ఉంటుందని చెప్పిన మొదటి రోజే AVM channel మీరు ఒకసారి చూస్తే మొదటి రోజే నేను చెప్పిన కని వినుగరి మీరు ఎవడైతే యూట్యూబ్ ఛానల్లో BRS వాళ్ళు ఎవరైతే మీరు ఏమనుకుంటారంటే, అరే రేవంత్ రెడ్డి ఇస్తాడో ఇయ్యడో, రేవంత్ రెడ్డి మహిళలకు ఆర్టీసీ బస్సు చెప్పిండు, తర్వాత వృద్ధాప్య పెన్షన్లు ఎక్కువ చెప్పిండు, దాని తర్వాత సిలిండర్ అన్నాడు, దాని తర్వాత 2500 ఇస్తారో ఇయ్యరో అని బరాబర్ బరాబర్ దుర్మార్గులను తగ్గించి మోసాలను కట్టడి చేసి రైతు బంధులో ఉన్న లొసగులను మొత్తము సరిదిద్ది ఈ రాష్ట్రంలో స్వచ్ఛంగా నిజమైనటువంటి పేదల ప్రభుత్వం వచ్చింది. పేదలు ఎవరు కూడా చింత చెందాల్సిన అవసరం లేదు. ఇది పేదల ప్రభుత్వం. ఒక్క నెల లేట్ అయినా పేదోడికి పట్టెడు అన్నం పెట్టి కడుపు నింపి వాడు నేను ఈ రాష్ట్రంలో ఈ దేశంలో పౌరుణ్ణే, నాకు నా ప్రభుత్వం ఉంది అని చెప్పి గర్వంగా చెప్పుకునేలా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ఇవాళ విజయకేతనం ఎగరవేయబోతుంది. నేను ఒక్కటే చెప్పిన ముందే, ఎవరు ఎంత మాట్లాడినా, ఎంత దించుకున్నా, ఎంత ఎగిరినా కేసీఆర్ ప్రభుత్వం మళ్ళీ అనేది కనబడదు, అయిపోయింది. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఉండరు. దాని తర్వాత నేను ఒకటే చెప్తున్నా, 10 సంవత్సరాలు మినిమము ఇది టచ్ చేయలేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ప్రజల గుండెల్లో శాశ్వతమైనటువంటి చోటు సంపాదించుకోబోతుంది. వీళ్ళు ఏమనుకుంటారంటే వీళ్ళంతా పిచ్చోళ్ళు, ఇంకా వీళ్ళు చెయ్యరు, వీళ్ళు రైతు బంధు చేయరు అది అనుకుంటారు. ఒక్కది కాదు, పక్కడి బందిగా ఉంటుంది, పటిష్టంగా ఉంటుంది. శభాష్ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ గొప్పతనం గురించి ప్రజలు చెప్పే విధంగా రేపు పాలన ఉంటుంది. మీరు అనుకోవచ్చు, సరే అట్టెట్లయితుందా, 6 గ్యారంటీలు సాధ్యం కానివన్నది, సాధ్యము కాని అసాధ్యాన్ని సుసాధ్యాన్ని చేయడమే కాంగ్రెస్ పార్టీ యొక్క గొప్పతనం ఉంటుంది. 100కి 100% వీళ్ళు చేసినటువంటి తప్పులను, అవినీతిని, మోసాలను, భూముల అమ్మడలను, నిరుద్యోగులను సర్వనాశనం చేసినటువంటి విధానానికి వ్యతిరేకమైనటువంటి పాలన ఈ రాష్ట్రంలో జరగబోతుంది. అయితే మీరు ఏమనుకుంటారంటే, కొంతమంది అనుకోవచ్చు, ఏమయ్యా వచ్చేవాడు వేరు 10 రోజులు చేయాలి, 10 రోజులు చేసినావా 15 రోజులు కాదు, ఎంత పటిష్టంగా చేసినాం, ఎంత పకడ్బందీగా చేసినాం, ఎంత పవర్ఫుల్ ఆలోచనలతోని ఈ రాష్ట్రంలో పాలన వచ్చింది. మరి పటిష్టం అంటే ఏంది, పవర్ఫుల్ అంటే ఏంది? పటిష్టం అంటే ఏంటంటే రైతు బంధు ఇస్తున్నారు, బలిసినోనికి రైతు బంధు, ఎమ్మెల్యేలకు రైతు బంధు, కలెక్టర్లకు రైతు బంధు, భూస్వాములకు రైతు బంధు, దొంగలకు రైతు బంధు, 10 నుంచి 100 1000 ఎకరాలకు రైతు బంధు వచ్చింది, వాళ్ళకి ఇవ్వం. అదే పటిష్టత. ఇలా పంటలు పండించారు భూములకు, గుట్టలకు, షెల్రాలు ఉన్న మన గుట్టలకు కాదు, రింగ్ రోడ్ లాంటి భూములకు, రియల్ ఎస్టేట్ చేసిన వెంచర్లకు కూడా రైతు బంధు ఇచ్చారు. వీటన్నిటికీ బంద్ అవుతాయి. అంటే దుర్వినియోగం కాకుండా నిజమైనటువంటి పంట పండించే రైతుకి ఇస్తే రైతు బాగుపడతాడు. బలిసినోనికి ఇస్తే ఏం లాభం? ఇక్కడ బీజం పడుతుంది. దాని తర్వాత రైతులకు అవినీతితో కూడుకున్నటువంటి ఒక బస్టు పట్టినటువంటి రెవెన్యూ వ్యవస్థను ఇలా చక్కదిద్దే పనిలో ప్రభుత్వం ఉంది. ఇంకో రెండో చూడండి ఏమేం చెప్పిండంటే, ముఖ్యంగా ప్రభుత్వ భూములు అన్యాక్రాంతంపై దృష్టి. చాలా ప్రభుత్వ భూములు ఏం చేసిరంటే ప్రైవేట్గా మార్చారు, డాక్యుమెంట్ మార్చి దొంగల లేక ఇలా ఆక్రమించుకొని అమ్ముకున్నటువంటి దుర్మార్గుల మీద కన్ను పెట్టిర్రు. ఎవడెవడు దోసుకున్నాడు ప్రభుత్వ భూములు, ఎవడెవడు అన్యాక్రాంతం చేసిండో వాళ్ళ పని పడతారు. రెండోది ఏంది, ఫామ్ హౌస్ ఏర్పాట్ల పైన నజర్ పెట్టిర్రు. ఎవడెవడు ఫామ్ హౌస్ పెట్టిన మొట్టమొదటిసారి కేసీఆర్. పక్క కేసీఆర్ ఫామ్ హౌస్ ఎంత కొన్నాడు, ఎప్పుడు కొన్నాడు, ఎట్లా చేసిండు, ఎట్లా ముంచిండు, ఎట్లా నీళ్లు తెచ్చిండు అందులకు, ఎట్లా ఏ విధంగా చేసిండు అనేది కిత్త చాతకం మొత్తం బయటపడుతుంది, పరువు పోతుంది ఇక. కేసీఆర్ తర్వాత హరీష్ రావు ఫామ్ హౌస్ల కింగ్. హరీష్ రావు ఎన్ని ఫామ్ హౌస్లు కట్టాడు, ఎన్ని వేల ఎకరాలు కొన్నాడు, ఎన్ని వందల ఎకరాలు కొన్నాడు. తర్వాత కేటీఆర్, ఆయనకి ఎన్ని ఫామ్ హౌస్లు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎందుకు కొనాల్సి వచ్చింది? నువ్వు ప్రభుత్వం ప్రజల మీద ప్రేమ ఉంటే నీకు ఈ ఫామ్ హౌస్ల సంగతి ఏంటి? ఇవన్నీ కూడా బయట పెడుతుంది కేటీఆర్ది కూడా. రేపు కవితది కూడా నీ ఫామ్ హౌస్ల సంగతి, నీ జాతకము, నీ లిక్కర్ స్కామ్ల సంగతి కూడా మొత్తం తీసి ప్రజల ముందు పెడితే ఎవడు దొంగ, ఎవడు లంగ. ఇలా చాలా మంది రేవంత్ రెడ్డి ఏం చేయలేదు, రేవంత్ రెడ్డి 420 జీవోలు పెట్టి ఏమో చెప్తున్నారు, 420 ఛానల్, అరే హామీలు 420 అరే సన్నాసులారా, ఈ రాష్ట్రాన్ని 420 కన్నా ఎక్కువ అంటే 671 lakhs of crores అప్పుల్లో ముంచినటువంటి మీరు డబల్ 420 వాళ్ళు. ఇవాళ అధికారంలో వచ్చిన పార్టీ ఏం చేయాలి? ఒక ఇంట్లో దొంగలు వాడి దోసుకపోతే ఆ ఇల్లు పరిస్థితి ఎట్లుంటుంది? బియ్యం ఎత్తుకపోయారు, ఉప్పు ఎత్తుకపోయారు, పప్పు ఎత్తుకపోయారు. ఆ ఇల్లును మొత్తం చక్కదిద్దడానికి ఎంత టైం పడుతుంది? గదే టైం పడుతుంది. ఇప్పుడు మీరు ఎలాంటి టెన్షన్ పడొద్దు. ప్రజల కోసం, పేద ప్రజల యొక్క పెన్నిది, పేదల బతుకులు మార్చడానికి వచ్చినటువంటి ఏకైక పార్టీ అది కాంగ్రెస్ పార్టీ. ఒక్కసారి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందంటే 20 సంవత్సరాలు ఎవరికి కూడా అవకాశం రాదు, దాని పాలన అట్లుంటుంది. అప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ వచ్చి సెట్ చేసే తప్ప ఈ రాష్ట్రం బాగుపడదు. మళ్ళీ దొంగలు వచ్చి కాంగ్రెస్ పార్టీ సెట్ చేస్తే దొంగలు వచ్చి మళ్ళీ దోసుకొని పోతారు. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వస్తే సెట్ చేయాలి, మళ్ళీ దొంగలు వచ్చి దోసుకుపోతారు. ఇది జరుగుతుంది. ఇక ప్రజలు ఆలోచించాలి ఏం జరుగుతుంది అనేది. ఇక్కడ ఫామ్ హౌస్ ఏర్పాట్లపై నజర్ పెట్టిరు, పక్క ఇది నిజము. అందులో రాజకీయ నాయకులు ఎంతమంది అంటే అందరు దొంగలే. ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు ఎవడో ఇద్దరు ముగ్గురు తప్ప ప్రతి ఒక్కడు భూములు కొన్నారు, ప్రతి ఒక్కడు ఫామ్ హౌస్లు కట్టి అందులో తింటారు, పంతులు తింటారు, తాగుతారు, పండిరు. వీళ్ళకి ఏం పని లేకునేది. వాళ్ళు ఏం పని చేసిరో చెప్పమను. ఏం పని చేసిరు వాళ్ళు? వృద్ధాప్య పింఛన్లు అవే వచ్చినాయి, రైతు బంధు అవే అకౌంట్లో పడ్డాయి. మరి మీరేం చేసిరు? భూములు కబ్జాలు చేసిరు. ఇది వాళ్ళు చేసింది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. ఇక్కడ ఆఫీసర్లు ఎంతమంది, వీళ్ళని మామూలు ఒక అమయ్ కుమారు, ఒక సోమేష్ కుమారు లాంటి వాళ్ళు, ఈడ మిట్టలు వాడు నవీన్ మిట్టలు, గివీన్ మిట్టలు, ఇలాంటి వాళ్ళు మామూలు కాదు. ఓ పాపారావు, పీపారావు, వాడు వీడు, ఎల్లుగాడు, పులుగాడు, వందల ఎకరాలు ఈ దొంగలు ఆఫీసర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు, లుచ్చ ప్రభుత్వం లుచ్చ ఐఏఎస్ ఆఫీసర్లు వాళ్ళు. ఈ దొంగన ఈ అనొద్దు నేను, కానీ మొత్తం ప్రజల సొమ్ము ముంచి ప్రజలకు అందాల్సిన పైసలన్నీ మింగి తిన్నటువంటి ఈ దొంగల ముఠాను మొత్తానికి మొత్తం జైల్లో పెట్టాల్సిందిగా రేవంత్ అన్నకు, కాంగ్రెస్ మంత్రులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను AVM channel. దయచేసి మీరు అందరూ AVM channel చూసే అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ప్రజలకు పోయేటట్టు చేయండి. ఈ లుచ్చల సంగతి తెలవాలి.
చాలా ఇంపార్టెంట్ ఇది. బినామీ పేర్లను ఇక్కడ బినామీలను పట్టే పనిలో గవర్నమెంట్ ఉంది అని చెప్పి, బినామీలను పడితే ఇంకా చాలా మంచిది. ఈ బినామీలు ఎట్లుంటారు, వాళ్ళ ముఖం ఎట్లుంటుంది, వాళ్ళు ఎట్లా చలామణి అవుతారు, ఏ విధమైనటువంటి వాళ్ళ యొక్క అంటే ఏ విధమైనటువంటి ఆలోచనతో వాళ్ళు ఈ ప్రజల్లో ఉంటారు అన్నటువంటి విషయాన్ని తెలవాలి. బినామీలను తీసుకొచ్చి మొత్తం లైన్గా నిలబెట్టాలి, మొత్తం లైన్గా నిలబెట్టి వీడియోలు తీయాలి. ఎట్లా చేస్తారు, ఎట్లా చేస్తారు, ఏం కథ అనేది చాలా ఇంపార్టెంట్. ఇది ఇంపార్టెంట్ అంశం ఇది. అందుకని నేను చెప్తున్నా, 5 ఏళ్లలో భూముల యొక్క రిజిస్ట్రేషన్ల వీడియోలు కూడా తీయండి. 5 ఏళ్లలో భూముల యొక్క రిజిస్ట్రేషన్లపై ఆరా చేయాలి. రిజిస్ట్రేషన్ శాఖ డిఐజీ నుంచి వివరాలు సేకరించి ఎవడెవడు వచ్చిండు, ఎవడెవడు వచ్చిపోతున్నాడు మొత్తం ఫోటోగ్రాఫ్తో సహా సీసీ ఫుటేజ్తో సహా చేసి పట్టుకోండి. కావాలంటే ఒక స్పెషల్ టీం వేయండి. కానీ దయచేసి ఈ పని చేస్తే మళ్ళా జీవితంలో ఇలాంటి తప్పులు ఎవరు చేయడు. అన్యాక్రాంతం చేసిర్రు, నాశనం చేసి కూర్చున్నారు వీళ్ళంతా. కాబట్టి ప్రభుత్వ భూముల అన్యాక్రాంతం, ఫామ్ హౌస్ల ఏర్పాటు గురించి కూడా చేస్తూ ఉన్నారు. ఇది చాలా మంచి పనిగా నేను చెప్తున్నా. ఇక్కడ రెండోది ఏం చెప్తున్నా అంటే, ఇక్కడ మా జాగా అంటే చాలు ఇక్కడ రాసిచ్చేసిండ్రు. నిబంధనలకు విరుద్ధంగా క్రమబద్ధీకరణ, ఒక్కొక్క కుటుంబానికి 100 కోట్ల లాభం. ఇక్కడ జీవో 59 కింద భూముల రెగ్యులరైజేషన్లో మాయాజాలం చేసిర్రు వీళ్ళంతా. అన్నిట్లా ఈ జీవో 59 కింద భూముల రెగ్యులరైజేషన్ చేసినటువంటి నెంబర్ వన్ దొంగ ఎవరంటే అమయ్ కుమార్. అమయ్ కుమార్ రంగారెడ్డి జిల్లా కలెక్టరు. మొత్తం ఇక ఇదే పని మీద ఉన్నాడు. ఇది పరిస్థితి. ఇక్కడ కేసీఆర్ పాలనలో బీఆర్ఎస్ లీడర్లు పెద్ద ఎత్తున ఆస్తులను కూడబెట్టుకున్నారని కాంగ్రెస్ పదే పదే ఆరోపించింది. పొలిటికల్ లీడర్లతో పాటు బ్యూరోక్రేట్స్ వారి బంధువుల పేర్ల మీద విలువైనటువంటి భూములను రిజిస్ట్రేషన్ జరిగినట్టు ఆరోపించింది. గులాబీ హయాంలో జరిగినటువంటి అవినీతిని వెలికి తీసేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధమైంది. 2018 నుంచి 2023 నవంబర్ వరకు జరిగినటువంటి భూముల రిజిస్ట్రేషన్ పై ఆరా తీస్తున్నట్లు తెలుస్తుంది. 2018 నుంచి 2023 కేవలం 5 ఏళ్లలో అది జరిగినట్టే నిజాలు అంటే తెలుసుకునేందుకు రిజిస్ట్రేషన్ శాఖకు డిఐజీ నుంచి వివరాలు సేకరిస్తున్నట్టు విశ్వసనీయ సమాచారం. ఎవరి పేరు మీద ఎన్ని ఎకరాల భూములు ఉన్నాయి, ప్రస్తుతం మార్కెట్లో వాటి విలువ ఎంత అనే ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నట్లు తెలుస్తా ఉంది. లీడర్ల ఆస్తుల గుట్టు విప్పేటువంటి ప్లాన్లో ఉంది. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఉన్నటువంటి హెచ్ఎండిఏ పరిధిలో సుమారు 10,000 ఎకరాల గులాబీ లీడర్లోకి పెళ్ళాయంట. 10,000 ఎకరాల అబ్బా. హెచ్ఎండిఏ ఆదివారం అంటే హైదరాబాదు చుట్టుముట్టు 10,000 ఎకరాల గులాబీ లీడర్ల చేతిలోకి వెళ్ళిందంటే వీళ్ళు మనుషులా తిమింగలాలా? ఇలాంటి గాడిదలను ఇలా కొత్త కొత్త యూట్యూబ్ ఛానళ్ళు కుక్కల కన్నా అధ్వానం మొరుగుతా ఉన్నారు. గాడిదలారా, మీరు ఏం మాట్లాడుతారో మీ ఇష్టం. ఇలాంటి దొంగల కారా మీరు సపోర్ట్ చేసేది? ఒక్కడొక్కటి గుట్లు విప్పుతుంటే మీరు తలకాయ ఎడబెట్టుకుంటారు. ఎంత ఘోరమయ్యేది. 10,000 ఎకరాల గులాబీ లీడర్ల చేతుల్లోకి వెళ్ళిందంటే ఒక్కడొక్కటి రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు తెచ్చుకొచ్చి చెప్పుతో కొట్టాలన్నా యూట్యూబ్ ఛానల్లో మాట్లాడే గాడిదలను?
ఏం చేయాలి ప్రజలు, ఏం చేయాలని చెప్పండి. చెప్పురు మీరు అందరూ నిలబెడతారా? మీ దొంగ లీడర్లను మీ మాట్లాడే గాడిదలు వచ్చి నిలబెడతారా? ప్రజలు చెప్పుతో కొడతారు. ఇలాంటి బట్టెవాజిగాళ్ళ గురించి మీరు మాట్లాడతారా? యూటర్న్ తీసుకోవడం. ఇవాళ నేను ఒకటే చెప్తున్నా, రేవంత్ రెడ్డి ప్రభుత్వం నెల అయింది చేయలేదు. 6 నెలలైనా ప్రభుత్వం నిద్రపోయినటువంటి ప్రభుత్వం కేసీఆర్ది. నెల అయినా కానన్నా ఒక నిబద్ధతతోని ఒక ప్లాన్తోని పనిచేసుకోనికి ప్రయత్నం చేస్తారు. కేసీఆర్ చేసిన ప్రభుత్వ తప్పుడు పనులు ఇలా కాంగ్రెస్ పార్టీ చేయొద్దని చెప్పి కోరుకుంటా ఉంది. అందుకనే మీరు ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోవాలి, 100కి 100% మీరు కథమైపోయినరు, మీ వల్ల కాదుగా. రాజకీయంగా మీకు బొందనే. కాంగ్రెస్ అన్ని హామీలను నెరవేరుస్తుంది, ప్రజలకు చెప్తుంది, అరే బాబు మా వల్ల గింత అవుతుంది, గిది చేస్తున్నాం, మన ప్రభుత్వం ఎట్లుంది, మన తాన బడ్జెట్ ఎంతుంది, మేము మీకోసమే ఉన్నామని చెప్పి ప్రజలలో పోయి చెప్తుంది. మీ దగ్గర ఫామ్ హౌస్లో వండుకొని ప్రగతి భవన్లో తాళాలు పెట్టి బలిసి పత్తాలు ఆడుకుంటా ఫామ్ హౌస్లో పండుకొని దొరికిపోయేటువంటి ప్రభుత్వం కాదు. ప్రజల కోసం ప్రజలు ఉండేటువంటి ప్రభుత్వం లేటుగా వచ్చినా ప్రజలకు రిక్వెస్ట్ చేసుకొని అద్భుతమైన పాలన ఇస్తుంది. ఇది బాధ్యతాయుతంగా చెప్తా ఉన్నా. ఇది పరిస్థితి. ఇంకా లీడర్ల ఆస్తుల గుట్టు విప్పేటువంటి ప్లాన్ చేస్తే వాళ్ళు ఎక్కడ తలకాయ పెట్టిన BRS ప్రభుత్వంలో ఇక్కడ HMDA పరిధిలో సుమారు 10,000 ఎకరాల గులాబీ లీడర్ల చేతుల్లో ఉంటే 10,000 ఎకరాలు ఈయనే ఉంటే ఈయన జిల్లాల మొత్తం ఏముందా? HMDA పరిధిలోనే 10,000 ఎకరాలంట. 100 మంది లేరు, 100 మంది లేరాయా వీళ్ళందరూ కలిసి 100 మంది లేరు. కానీ 10,000 ఎకరాలు అంటే 10,000 ఎకరాలు తినంటే ఓన్లీ చుట్టుముట్టు హైదరాబాద్ చుట్టుముట్టు. మరి జిల్లాలలో ఎన్ని తిన్నారు వీళ్ళు? ఇంత ఘోరమా? పబ్బబ్బబ్బా, సిగ్గుతో తలదించుకోవాలరా బాబు ఇలా చూస్తూ ఉంటే. పేజ్ నెంబర్ 2లో ఇంకా ఏమేమి ఉందనేది ఒకసారి 2 పోయి మళ్ళీ వద్దాం. ఇక్కడ మా జాగా అంటే చాలు రాసి ఇచ్చేసారు. ఇది ఇలా పరిస్థితి. జాగా రెండేసి ప్లాట్లు వేలగా ఇక్కడ వేల గజాలు ఎకరాలు నిబంధనలకు విరుద్ధంగా క్రమబద్ధీకరణ, ఒక్కో కుటుంబానికి 100 కోట్ల లాభం, రెగ్యులరైజేషన్లో మాయాజాలం, కుటుంబ సభ్యులందరికీ అందరి పేరిట స్థలాలు, కన్వెన్షన్స్ ఇక్కడ కన్వెన్స్ డీల్స్తో రోజు సేల్ డీల్స్, కన్వెన్షన్ అంటే కన్వెన్షన్ డీల్స్ రోజే సేల్ డీల్స్ అంట. తెర వెనుక బడా రియల్ ఎస్టేట్ కంపెనీలు ఇక్కడ జీవో 59 ప్లాట్లో మేజర్ అనుబంధ సంస్థలకి కూడా ఇచ్చింది. నేను అందుకనే చెప్తా ఉన్నా, మామూలు బట్టేవాజీ లూటిగాళ్ళు కారు వీళ్ళు. వీళ్ళు చేసినటువంటి పనులు మామూలు తప్పుడు పనులు కావు కాబట్టి మేము ఇంత సీరియస్గా మాట్లాడినాం. ఒక పని చూసో ఇంకోటి చూసో ఇంకోటి చూసో కాదు, అనేకమైనటువంటి తప్పులు తప్పుల మీద తప్పులు చేసిరు కాబట్టి శాశ్వతంగా తెలంగాణను కూకటి వేలను కదిలిచ్చిరు కాబట్టి మేము ఇంత సీరియస్గా మాట్లాడుతున్నాం. ఇవాళ అవతలోడు ఇష్టం వచ్చింది మాట్లాడుతున్నారు, ఏం కాకముందే 10 సంవత్సరాల రాష్ట్రాన్ని చింపేసినటువంటి వాళ్ళని ఏమనకుండా ఇలా నెల రోజుల నుంచి ఆలోచన ఒక మంచి పని చేసినోడు ఆయుష్ చేస్తాడు చూసి, ఏం చేయాలి, ఎట్లా చేయాలి, ఏం చేయాలి, నా ప్రజలను ఎట్లా కాపాడుకోవాలి, నన్ను గెలిపించే ప్రజలను ఎట్లా కాపాడుకోవాలి అనేది వీళ్ళకు ఉంది కాంగ్రెస్లకు. కానీ ఆ దొంగలు వాళ్ళు కాబట్టి ఆ దొంగలతో వీళ్ళని కట్టేయడం అనేది కరెక్ట్ కాదు. వాళ్ళు గజ దొంగలు, వీళ్ళు సాధువులు.
ఒకవేళ జరిగిందనుకో, మీరు మాట్లాడాలంటే ఒక సంవత్సరం 2 ఏళ్ళు అయినాక ఖచ్చితమైన వీళ్ళ దోపిడీ దొరుకుతుంది, అప్పుడు మాట్లాడరు. నేను ఖచ్చితంగా మీకు సపోర్ట్ ఉంటా, దాని గురించి మాట్లాడండి. ఇది తెర వెనుక బడా రియల్ ఎస్టేట్ల పని కూడా ఉన్నట్టు తెలుసు. ఇక్కడ ట్రాన్స్ చేసిన మళ్ళీ అక్కడికే వచ్చి ట్రాన్స్ఫర్ చేస్తే మళ్ళీ వస్తారు. మళ్ళీ ఒకే కుటుంబం సభ్యులు కూడా ఇట్లా ఈ విధంగా చేసారు. ఇక్కడ ఒక్కరికే 4 ఎకరాలు. ఇది ఒక్కటి కాదు, ఇలా కథ ఆడింది ఆట పాడింది పాట. ఇక మచ్చుకు కొన్ని, ఒక మచ్చుకు కొన్ని ఇక్కడ చూడండి. ఇక్కడ ఖాజాగూడ సర్వే నెంబర్ 40లో 470 గజాలు, 28లో 250. ఇక్కడ అతీం అలీకి డిసెంబర్ 8న ఇక్కడ కన్వెన్స్ డీల్ చేశారు. కన్వెన్స్ డీల్ అయిపోయింది ఎప్పుడు? డిసెంబర్ 8న. నానక్రామ్ కూడా సర్వే నెంబర్ 149లో ఒకే కుటుంబానికి చెందినటువంటి ఇద్దరు ల్యాండ్ ఇచ్చారు. మరో కుటుంబానికి కూడా 490 గజాల వంతున ఇద్దరికి రెగ్యులరైజ్ చేసిరు. అంటే రాయదుర్గం సర్వే నెంబర్లో మరియు ఎడ్యుకేషన్ సొసైటీకి 3669 గజాలు, 311 గజాల వంతునటువంటి రెండు 300 గజాల వంతుల మూడు అనేకంగా రాయదుర్గం సర్వే నెంబర్. రాయదుర్గం ఏం రేటు ఉంటాయి అక్కడ రాయదుర్గం. ఇక్కడ గోపనపల్లి నవంబర్లో ఓ బడా కంపెనీకి గోపనపల్లి సర్వే నెంబర్. ఇవన్నీ చూడండి, గోపనపల్లి, గోపనపల్లి, రాయదుర్గం చాలా కాస్ట్లీయెస్ట్ భూములు ఈ విధంగా కట్టిపెట్టిరు. ఇది ఇలాంటి పరిస్థితి.